और नहीं कहता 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 आज के मन में पटवाई करे नहीं करे आज के मन में पटवाई करे और नहीं कहता आज के मन में पटवाई करे और नहीं कहता

నాయకులు సిపిఎం పార్టీ నాయకులు ఈ రాష్ట్రంలో ఒక మద్దతు ప్రకటించినందుకు అదేవిధంగా దాదాపుగా ఒక సంవత్సరం నుండి కంపెనీ మూతబడి దాదాపులో అందులో ఉండబడిన కొంతమంది కార్మికులు కొంతమంది కార్మికులు అడ్మింట్గా చేసే వాళ్ళని వాళ్ళ ఇబ్బందులు ఏమో తెలియదు కానీ పోటీ వివరాలు అయితే నేను అడగలేదు అయితే ఇప్పటికే పదహైదు రోజులు నిరారధి నిరారతి చేస్తున్నాను పద్దె పద్దెనిమిది రోజుల నుండి నిరారధి చేస్తున్నాను పద్దెనిమిది రోజుల నుండి నిరారధి చేసినప్పుడు వాళ్ళని వెంటనే కార్మిక శాఖలు కావచ్చు విధంగా యాజమాన్యం కావచ్చు ఇతర పొలిటికల్తో కూడా చర్చించి వాటిని పరిష్కరించడానికి కూడా ప్రయత్నం జరగలేదు అనేది మాకు అనిపించండి మొన్ననే చర్చలు అన్నారు మళ్ళీ చర్చలు ఏమైనాయో మనకు తెలియదు అయితే నేను ఈ సభాముఖంగా ఓటే చెప్పదల్సిందా ఇక్కడ ఉండబడిన కార్మిక వర్గానికి కార్మిక వర్గం మొత్తం అంతా కూడా ఒకటి కార్మికులు ఏ రంగులో ఉండినా ఏ మతంలో ఉండినా ఏ కార్మికులైనా సరే ఆ కార్మికులకు మేము ఖచ్చితంగా సిఐటిగా సిపిఎం పార్టీగా మద్దతు ప్రకటిస్తాం అయితే ఈ రోజు కొత్త కాదు ఇక్కడికే సూర్యప్రకాష్ రెడ్డి గారు వచ్చారు దాదాపుగా వాళ్ళకు అనుభవాలు ఉన్నాయి దాదాపుగా గతంలో పేపర్ మిల్లు మూతబడిన దాన్ని కూడా జరిపించిన ఘటనలు ఆసుపత్రి అనుకున్నాయి అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇది కూడా వాళ్ళ ఏములనే టీడీపీ పాని సిమెంట్ ఫ్యాక్టరీ అదే పార్టీ టైంలో కూడా మనకు ఫ్యాక్టరీ మూతబడిన ఆరు సంవత్సరాలు మూతబడిన తెరిపించగలిగినారు అయితే ఈరోజు మన ఎమ్మెల్యే గారు అనుకుంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ కార్మికులకు న్యాయం చేయడానికి వాళ్లకు న్యాయమైన బకాయిలు రప్పించడానికి అదేవిధంగా కంపెనీ రన్ చేయడానికి కృషి చేయాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం ఇక్కడ ఉన్నవన్న కార్మిక వర్గానికి అదేవిధంగా లోకల్ గా ఉండవన్న మండలంలో ఉండవన్న తదుపరి యువత యువకులు మొత్తం వందల మంది ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఉండవన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి అదేవిధంగా मतिलबु Ha, ah, salama. Ah.